Vijayawada Krishna Lanka police స్టేషన్లో rowdy షీటర్లకు ప్రత్యేకంగా counselling ఇచ్చిన Vijayawada DCP adhiraj Singh Rana. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో rowdy షీటర్లకు ప్రత్యేకంగా counselling ఇచ్చినట్లు తెలిపారు. ముఖ్యంగా rowdy షీటర్లు ఎన్నికల దృష్ట్యా జాగ్రత్తగా ఉండాలని, ఎక్కడా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలలో, అల్లర్లలో, గొడవలలో లేక రాజకీయపరమైన కార్యక్రమాలలో కనబడినా, ప్రజలకు ఇబ్బంది కలుగజేసినా, వారిపై చిన్నపాటి కంప్లైంట్ వచ్చినా చట్ట ప్రకారం కఠినంగా శిక్షించడం జరుగుతుందని rowdy షీటర్లకు warning ఇచ్చిన Vijayawada DCP adhiraj Singh Rana.
పిలిచి ఇక్కడ counselling చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ మన south zone A C P and G R Peta, S R Peta and Krishna Lanka సంబంధించి ఎవరెవరైతే rowdy షీటర్స్ ఉన్నారో, సస్పెక్ట్ చేస్తున్నారో ఇక్కడ పిలిపించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఎలక్షన్స్ వచ్చిన కాబట్టి మన గట్టిగా యాక్షన్ తీసుకో ముఖ్యంగా ఉద్దేశంతో అందరికీ counselling ఇచ్చాము. దీని ప్రకారం మోస్ట్లీ ఎవరెవరైతే rowdy షీటర్స్ ఉన్నారో వాళ్ళ పైన one nought seven, one ten E కింద ఆల్రెడీ బైండ్ ఓవర్ మన చేసాము. ఇంకా ఇక్కడ వచ్చిన వాళ్ళకి we have given counselling. మీకు ఏదైనా జాబ్ కావాలంటే we can provide good jobs also. And ఏదైనా ఎవరు పొలిటికల్ ప్రొసెషన్లో గొడవ చేస్తే, తిట్టడం, తాగడం, రాత్రి తిరగడం చేస్తే on that we'll take proper actions. ఇంకా పొలిటికల్ ట్రబుల్ మాంగర్స్కి కూడా warning ఇవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి we have clearly given instructions that మీ పైన కేసు నమోదు అయితే we can also go for opening of Preventive Detention Act on them. Preventive Preventive Detention Act open అయితే ఇంకా చాలా ఇబ్బంది పడతాయి వాళ్ళ పైన. వాళ్ళు కూడా ఇప్పుడు మారిపోతారుకి హామీ ఇస్తున్నారు. అండ్ ఇంకా మన ప్రతిరోజు ఆదివారంకి పిలుస్తాము. ఎవరెవరైతే అబ్సెంటీస్ ఉంటారో వాళ్ళ ముందు మన సిఐ తెలియకుండా ఎవరు బయట వెళ్ళట్లేదు. ఏదైనా పని ఉంటే ముందు మన సిఐకి ఇన్ఫార్మ్ చేసి వెళ్ళిపోతున్నారు. అండ్ ఇంకా వితౌట్ ఇన్ఫర్మేషన్ ఎవరు వెళ్తే వాళ్ళకి మళ్ళీ పిలిచి ఎక్కడ ఉంటారో అన్నీ ముఖ్యంగా ఇన్వెస్టిగేషన్ చేసి we find out what they are current doings.